చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనం కనుక నేర్పించగలిగితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మేమందరిలో కూడా ఇంత ఏజ్ పెరిగినా కూడా రాస్తుంటే ఇంకా ఓకే, ఇంకా రాస్తే బాగుండు, ఇంకా రాస్తే బాగుండు, హ్యాండ్ రైటింగ్ మన పిల్లలకి నేర్పించుకోవచ్చు, మన ద్వారా ఇంకొక పది మందికి నేర్పించవచ్చు అనే అవగాహనతో ఉన్నాము. కాబట్టి ఇవి ఈ ప్రోగ్రామ్ అనేది చాలా యూస్ఫుల్ అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంకోటి వచ్చేసి ఈ కొంతమంది ఏమంటారంటే, ఏముందిలే ఇంత వయసు వచ్చిన తర్వాత నేర్చుకొని ఏం ఉపయోగం అంటారు. ఏం ఉపయోగం ఏముంది, ఒక ఫ్రీగానే కదా వస్తుంది. వెళ్ళి నేర్చుకుంటే అది యూజా కాదా అనేది తర్వాత విషయం. వెళ్తే కదా అది యూస్ఫుల్లా కాదా అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి వచ్చి చూడండి. వచ్చి చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ కాదు అనిపిస్తే అప్పుడు మాట్లాడండి. అంతేగాని చూసి యాడ్స్ చూసి అదే వాళ్ళు ఏం చెప్తారులే అనే డెసిషన్కి మాత్రం రావద్దండి. ఇంకోటి ఏమంటే ఇక్కడ సార్ గారు చెప్పే విధానం కనుక మీరు చూసారంటే, ఓకే పిల్లలకి మనం ఇంత పీస్ఫుల్గా చెప్తే వాళ్ళు మాట వింటారు. అంతేగాని కసురుకుంటా ఈసురుకుంటా చెప్పాము అంటే వాళ్ళకి అర్థం కాదు. ప్లస్ ఏ మనం రాయకపోతే వాళ్ళు కొడతారనే భయంతో వాళ్ళకి చదువు బట్టి పడతారే కానీ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి ఒక్కసారి వచ్చి చూడండి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేక్ my baby genius అధినేత శ్రీ భాస్కర్ రాజు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you చెప్పుకుంటున్నాను.